Good evening friends. ఈ రోడ్డు వాస్తవంగా నాకు ఇక్కడ బృందావనం నుంచి ఆలూరు ఇట్లా దాదాపు సుదూర ప్రాంతంలో ఉన్న దగ్గర దగ్గర ఒక 9, 9.5 కిలోమీటర్లు, అంటే దాదాపు 8 మైళ్ళు అనేవాళ్ళు అప్పట్లో. అంటే మైలు అంటే ఒక కిలోమీటర్న్నర వచ్చేదన్నమాట. యాళ్ళూరు అని ఉంటుంది. నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఉదయం 6 గంటలకల్లా రెడీ అవుతే ఈ చుట్టుపక్కలంతా వరి పొలాలు, ఇక్కడ ఒక కాలువ ఉండేది. కాలువ దాటుకుంటూ కనీసం అంటే జస్ట్ మొహం కడుక్కొని ఒక బ్యాగ్, 2 చొక్కా, ప్యాంట్ ఏమున్నాయో అప్పుడు నాకు గుర్తులేదు, అది తీసుకొని బయలుదేరి వెళ్ళేవాడిని. వర్షాకాలమైనా చలికాలమైనా ఇక చుట్టూ ఇటు వరి పొలాలు. పొద్దున్నే ఇటు కనుచూపు మేరలో కూడా ఎక్కడ ఒక మనిషి కూడా ఉండేవాడు కాదు. అంత దట్టమైన అడవిలాగా ఉండేది, చుట్టూ పొలాలు. ఈ రోడ్డు ఇక్కడ చుట్టూ కంప చెట్లు ఉండేటివి, పాములు తిరుగుతుండేటివి. ఈ నెక్స్ట్ ఇక్కడ నుంచి ఒక 2.5-3 కిలోమీటర్లు గుంపురుమాదిన్న ఒక ఊరు ఉంది. అక్కడ నుంచి మళ్ళీ ఒక 2-3 కిలోమీటర్లు జీనిపల్లి అని ఉంది. అక్కడ నుంచి మళ్ళీ పోతే యాళ్ళూరు. 9 గంటలకల్లా నేను అక్కడికి హాస్టల్కి చేరుకొని హాస్టల్లో టైంకి భోజనం ఉంటే తినాలి, లేకపోతే పాఠశాలకు వెళ్ళాలి. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి హాస్టల్లో భోజనం చేయాల్సి వచ్చేది. అంటే ఉదయం వెళ్తేప్పుడు కనీసం మంచినీళ్ళే. ఈ మధ్యలో కూడా ఎక్కడన్నా నీళ్లు తాగాలంటే ఒక్కోసారి కాలువలో, లేకపోతే చుట్టుపక్కల ఒక జీనపల్లి అనే ఒక విలేజ్లో చుట్టాలు ఉండేవాళ్ళు, లేదా ఒక మిత్రుడు క్లాస్మేట్, ఆ అబ్బాయిని అడిగితే ఒక గ్లాస్ మంచినీళ్ళు. చుట్టాలు ఎప్పుడన్నా ఒక టీ ఇచ్చేవాళ్ళు పొద్దున్నే వచ్చాడని, 9, 10వ తరగతి కాబట్టి. అక్కడి నుంచి నా ఆతృతం వాళ్ళ టీ సంగతి దేవుడు ఎరుగు, కానీ నాకు పాఠశాలకు టైం అయిపోతుందని చెప్పేసి తొందర తొందర నడుచుకుంటూ వెళ్ళేవాడిని. చుట్టూ అసలు కనీసం నేను ఈ 8.5-9 కిలోమీటర్ల దూరం పోతే నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు కనపడేవాళ్ళు. మధ్యలో ఒక గుమ్మురుమాదిన్న ఏరియాలో చాకలి వాళ్ళు అప్పుడు టైంకి వస్తే, లేకపోతే ఎక్కడన్నా రైతులు యాళ్ళూరు ముందు నుంచి అప్పుడు కూలి పనులకి 8 గంటల తర్వాత ఎవరన్నా బయటకు వచ్చేవాళ్ళు. అంటే నేను 6:30 7:30 మధ్యలో దాదాపు ఎవరు కానీ కనుచూపు మేరలో కూడా ఎవడన్నా ఏమన్నా అయినా కానీ ఇంక అంతే అనమాట, బిస్కెట్ ఎవరు దొరికేవాళ్ళు కాదు. ఇట్లా ఈ పొలాలు చుట్టూ ఉంటాయండి. చెప్పాను కదా స్వస్థలానికి వచ్చాను అని. ఈ విధంగా రౌండ్గా ఆ కనిపించే ఊరు ఎదురుగా గుంపురుమాదిన్న, అక్కడి నుంచి మళ్ళీ జీనపల్లె, దాదాపు 9 కిలోమీటర్ల దగ్గర దగ్గర హాస్టల్ అనమాట. ఈ రోడ్డే చక్కగా నాకు యాళ్ళూరు మంచి బేస్మెంట్ 9, 10 నాకు ఇచ్చింది ఈ దారే. ఒకసారి యాళ్ళూరు కూడా వెళ్ళి వీలైతే నేను అక్కడ ఒక వీడియో చేయాలనుకున్నాను, చూస్తాను రేపు వెళ్ళండి. ఈ ఎండలు బాగున్నాయి రాయలసీమలో, ఎండల దెబ్బకి ఎక్కడికి పోలేదు నేను. శ్రీరామనవమి కాబట్టి ఫెస్టివల్ ఈరోజు రెస్ట్ తీసుకున్నాను. రేపు పక్క ఊరికి వెళ్ళాల్సి వస్తుంది.
మళ్ళీ ఒకరోజు ఆళ్ళగడ్డ వెళ్ళి రావాలి, ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది. ఇట్లా ఈ ఆలూరు నడుచుకుంటూ పోవడానికి చాలా ఆయాసం ఉండేది. ఇప్పుడు కనీసం 2-3 కిలోమీటర్లు నడిస్తే ఆయాసం అయితే 8 కిలోమీటర్లు దాదాపు నేను 15, 13, 14 సంవత్సరాల బాలుణ్ణి వెళ్ళడమే ఏకాకి, ఎవరు ఉండేవాళ్ళు కాదు. వస్తేప్పుడు కూడా ఇట్లా పొలాల్లో పడి ఒక్కోసారి అయితే ఇట్లా దూరం కనిపిస్తున్న అటు సైడు కర్నూలు కడప కాలువ కేసీ కెనాల్ ఉంటుంది. ఒక్కోసారి ఇట్లా కేసీ కెనాల్ మీద నడుచుకుంటూ వచ్చేవాడిని అనమాట. కడప కర్నూలు కడప కాలువ అంటారు అనమాట, కేసీ కెనాల్. ఒక్కోసారి ఏమో ఇట్లా అడ్డంగా పొలాల, ఈ రోడ్డు కాకుండా షార్ట్ కట్ ఉంటుంది, పొలాల మధ్యలో 2-3 బస్సెస్ ఉంటాయి. అక్కడ దూరము బస్ టికెట్ డబ్బులు ఉండాలి కదా మన దగ్గర లేదు కాబట్టి ఇదైతే ఇంకా ఫ్రీ అనమాట. 1-2 అవర్స్ 3 అవర్స్ పట్టేది. ఎడన్నా కాసేపు కూర్చుంటే కూర్చోవాలి, లేకుంటే అట్నే ఇంకా చిన్నగా మెల్లగా లగేజ్ ఉంటుంది కదా, పుస్తకాలు బట్టలు అవి తీసుకుంటూ ఇట్లా సాగుతుండేది. కాబట్టి ఆలూరు 10th class వరకు కూడా మంచి స్ట్రాంగ్ ఫౌండేషన్. అప్పట్లో డిస్టిక్లోనే మంచి పేరు ఉండేది ఆలూరు హై స్కూల్ అని. అందుకని మమ్మల్ని ఆలమూరు నుంచి ఆలూరుకి ఆ స్కూల్ కోసం పంపించడం జరిగిందనమాట. ఇక్కడ ఒక జువి చెట్టు ఉంటుంది. ఆ జువి చెట్టు అయితే ఆ కొమ్మలకి దయ్యాలు ఉన్నట్టు అనిపించేది. పొద్దున్నే కానీ సాయంత్రం పూట ఈ టైం కాడ నడుచుకుంటూ వస్తుంటే చీకటి అయితే గుయ్యమని శబ్దం వస్తుంటుంది. ఇట్లా నడిచిపోయింది. మ్యాక్సిమం ఆలూరులో కూడా నేను వీడియో ఈసారి కానీ మళ్ళీ వచ్చినప్పుడు కానీ ఒకసారి ఆలూరు ఇట్లా పొలాలు ఇట్లా ఉంటాయి. మామూలుగా ఎప్పుడు కూడా పంట పొలాలు ఉంటాయి. ప్రస్తుతానికి అంతా ఏం లేదు కాబట్టి మా నాన్నగారు దాదాపు మా పెదనాన్న వాళ్ళది, మా చిన్నాన్న వాళ్ళది ఇక్కడ ఉండేది. ఇది దాదాపు కొన్ని సంవత్సరాలు ఇక్కడ నేను కూడా ఈ పనిపడే పొలంలో నేను కూడా పనిచేశాను. అంటే కలుపు తీయడానికి కానీ ఏదన్నా చిన్న చిన్న పనులు మందు కొట్టడానికి కానీ బాగా కష్టం చేసి మా నాన్న డెవలప్ చేసిన భూమి ఇది. అప్పుడు ఇంత నీట్గా లేదన్నమాట, ఇట్లా ఉండేది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇప్పుడు లేదులే, ఇది మా తమ్ముడు వేస్తున్నట్టున్నాడు. మా ఆవిడది మాత్రం పొలం ఒక ఎకరా ఉంది ఇదే ఊర్లో, అది వేరే దగ్గర. అటు సైడ్ వెళ్ళినప్పుడు నేను ఆ పొలం ఎకరా పొలం అనమాట, వరి పండుతుంది. ఈ చుట్టుపక్కలంతా ఇట్లా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.